కాంగ్రెస్ గూటికి జితేందర్ అంటూ చిన్నగా అంటే అటు క్వశ్చన్ మార్క్ కాదు ఇటు కన్ఫర్మేషన్ కాదన్నట్టు భువనగిరి నుంచి పైళ్ళకి ఛాన్స్, ఎంపీ ఎన్నికల వేళ హస్తం party new strategy, B R S B J P అసంతృప్తులకు గాలం, మాజీ ఎంపీ ఇంటికి వెళ్ళిన రేవంత్ రెడ్డి అంటూ సీఎం ఇగో cm revanth reddy స్వయంగా మాజీ ఎంపీ jithender reddy ఇంటికి, బీజేపీ నేత అయిన నాయకుడు, గతంలో బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్గా ఉన్నప్పుడు ఆయన ఎంపీ, ఆ ఎంపీతో పాటు అక్కడ పార్లమెంటరీ నేతకు కూడా పనిచేసిండు పార్లమెంట్లో. ఇప్పుడు ఆయనకు గాలం వేయడానికి సరే ఎవరో చిన్న చిన్న నాయకులు వెళ్ళారంటే పర్వాలేదు, కానీ సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రే వెళ్ళిండు. వెళ్ళిండు అంటే సరే మరి ఏమన్నా అక్కడ టికెట్ ఇస్తారా ఆయనకు అంటే టికెట్ కూడా ఇచ్చే పరిస్థితి కాదు. ఎందుకు కాదు అంటే ఆల్రెడీ వంశీచంద్ రెడ్డికి మహబూబ్ నగర్ టికెట్ని కన్ఫర్మ్ చేసినట్టు మొన్ననే చూసినాం మనం. టికెట్ కన్ఫర్మ్ అయినాక కూడా మళ్ళీ jithender reddy దగ్గరకు పోయిండ్రు అంటే ఇది ఒక స్ట్రాటజీలో భాగం. దీనికి కారణం ఏంటంటే బీజేపీలో తనకి టికెట్ రాలేదు కాబట్టి ఆ టికెట్ని డీకే అరుణకి కేటాయించడం వల్ల ఇప్పుడు ఇలా టికెట్ ఆయనకి లేదు, ఆయన అసంతృప్తితో ఉన్నాడన్న విషయం తెలుసుకొని చక్కగా ల్యాండ్ అయిపోయాడు. ఎక్కడికి? jithender reddy ఇంటికి. ఈ jithender reddy గతంలో kcr కి సొంత తమ్ముడు లెక్క ఉంటుండే, ఎంపీగా ఉన్నప్పుడు ఆయన పార్లమెంటరీ నేతగా చేసిండు. అంతకు ముందు కూడా ఆయన ఫామ్ హౌజుల్లోనే రకరకాల యాగాలు ఈయన kcr చేయాలనుకున్నటువంటి చేసినటువంటి ఎప్పుడు ఏవైతే ఉన్నాయో ఆ పూజలకు సంబంధించి అన్నీ కూడా ఆయన ఫామ్ హౌస్ నుంచే జరిగేటివి. ఆయన్నే చాలా మట్టుకు ఫండింగ్ చేసేటట్టు అని చెప్పి మనం బయట విస్తృతంగా మాట్లాడుకుంటుంటే విన్నాం. సో అట్లాంటి jithender reddy అసలు kcr ని వదిలిపెడతారని ఊహించలేదు గతంలో. ఆయన అప్పుడే అంటే ఓటమి తర్వాత ఇంకా ఆయనకు ఆప్షన్ చూసుకొని అంటే kcr మీద ఉన్న అంటే kcr తో ఆయనకు మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ కూడా కొంత అసంతృప్తి ఉండే పార్టీలో, అక్కడ నుంచి దాన్ని బీజేపీ ఆకర్షిస్తే ఇలా అదే jithender రెడ్డిని మళ్ళీ కాంగ్రెస్ ఆకర్షిస్తూ ఉంది. ఆకర్షించడానికి ప్రధాన కారణం ఏంటంటే ఒక పక్క ఎంపీ టికెట్ వేరే వాళ్ళకి కన్ఫర్మ్ చేసినప్పటికీ ఇప్పుడున్నది ఏంటంటే గెలిపించుకోవడానికి మార్గాలు కావాలి. డీకేఆర్ ఉన్న బీజేపీ నుంచి ఉంది, కాంగ్రెస్ నుంచి వంశీచంద్ రెడ్డి వచ్చాడు, అయినప్పటికీ బీఆర్ఎస్ నుంచి మరి ఎవరికి టికెట్ ఇస్తారో చూడాలి. ఇక్కడ మాత్రం jithender రెడ్డిని పార్టీలోకి తెచ్చుకుంటే ఎంతో కొంత బలం కలిసి వస్తుందనే ఒక ఆలోచనలో ఉన్నట్టుగా ఉన్నారు. చూడాలి మరి అది కలిసి వస్తుందా లేకపోతే మండవ మరో మండవ వెంకటేశ్వరరావు అవుతాడా kcr కి అయినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఇక అధికారం ఉంది కదా అని చెప్పేసి ఉన్నోళ్ళని లేనోళ్ళని వచ్చినోని పోయినోని ఉన్నోని లేనోని అన్నట్టు ఇక ఎవరిని పడితే వాడిని జాయిన్ చేసుకుంటా ఉన్నారు. మరి ఆ జాయిన్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఎంత కలిసి వస్తుంది అనేది మనమే చూస్తాం. ఇదట న్యూ స్ట్రాటజీ అట, ఎంపీ ఎన్నికల వేళ హస్తం పార్టీ న్యూ స్ట్రాటజీ.
లోక్సభ ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీ కొత్త స్ట్రాటజీతో ముందుకెళ్లనుంది. విపక్ష పార్టీలో అసంతృప్తితో ఉన్న లీడర్లకు గాలం వేసేందుకు వ్యూహం రచిస్తుంది. వారిని పార్టీలో చేర్చుకొని టికెట్లు ఇచ్చేందుకు రంగం సిద్ధం చేస్తుంది. ఇందులో భాగంగానే మల్కాజిగిరి టికెట్ మాజీ ఎంపీ జితేందర్ రెడ్డికి, భువనగిరి టికెట్ మాజీ ఎమ్మెల్యే పైలశేఖర్ రెడ్డికి ఇది అసలు ప్లాన్ అన్నట్టు. ఇక్కడ ఏం చూసా, మల్కాజిగిరి టికెట్ని జితేందర్ రెడ్డికి కేటాయించడం కోసం మల్ మహబూబ్ నగర్ టికెట్ ఆశించిన జితేందర్ రెడ్డిని జాయిన్ చేసుకొని ఇక తీసుకొచ్చి ఇక్కడ మల్కాజ్గిరిలో పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్టు. అట్లా భువనగిరి టికెట్ ఆశించిన మాజీ ఎమ్మెల్యే పైలశేఖర్ రెడ్డి, ఈయన కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఈ భువనగిరి టికెట్ ఆయనకి ఇస్తారని చెప్పేసి వచ్చి.